రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం లక్షగూడ గ్రామంలో సభాస్థలి ఏర్పాట్లను పరిశీలించారు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక, పోలీసులు, రెవెన్యూ, ఎక్సైజ్ అధికారులు గౌడ సోదరులకు భద్రతగా కాటమయ్య రక్షణ కవచములను అందజేసే గౌడ సోదరులతో కలిసి సహాపంక్తి భోజనాన్ని చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇక మంత్రులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కార్పొరేషన్ ద్వారా కల్లుగీత కార్మికులకు మద్దతు విషయంలో భారీగా కాటమయ్య రక్షణ కవచం పేరుతో ఏర్పాటు చేసిన బాధ్యత పరిచర్యాలలో ఆదివారం ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా జరగబోయే ఏర్పాట్లను ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక పర్యవేక్షించడం జరిగింది. ఇక నియోజకవర్గంలో భోజనం, కల్లుగీత కార్మికులకు సోదరుల బాధ్యత విషయంలో ప్రజాప్రభుత్వం చొరవ తీసుకోవడమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌడ సోదరులకు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆర్డీఓ అనంతరెడ్డి, అబ్దుల్లాపూర్మెట్ మండల ఎంఆర్ఓ రవీంద్ర దత్తా, ఎల్బీ నగర్ డీసీపీ చల్లా ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సో ఇక్కడ ఇవి చెట్లు ఉన్నాయి చూడడానికి, ఇవన్నీ చూడడానికి ఒకటేసారి 50 మంది ఎక్కేటట్టు అరేంజ్ అవుతుంది.
నమస్తే భాయ్.
ఇక్కడ ఆ రెండు
అంటే మనం ఫేస్ ఎక్కడ చేయాలి పెడితే అక్కడికి వెళ్ళి ఎక్కడన్నా పెట్టాలా? East face.
East face. నిలబడినా కానీ ఐదారు
కాదండి, మన ఉద్దేశం ఏంది, చెట్ల మధ్యలో పెట్టాలి కాబట్టి కరెక్ట్
చెట్లు కనిపించాలి.
అంటే 50 మంది ఎట్ ఏ టైం ఎన్ని చెట్లు ఎక్కడ
ఇవన్నీ క్లీన్ చేపిస్తున్నాం.
ఇక్కడనే అక్కడికి వెళ్ళి ఎక్కడ వేయాలనేది లేదు, చెట్లు లేవు.
సార్ కొంచెం వెనకకు రండి.
వీడియో తీస్తున్నా.
వీడియో తీసి సార్, మీరు వెనకకు రండి సార్.
ఇటు అటు వేసుకోవచ్చు. ఇవి మన గాని రావాల్సిన ఇవే కదా, బెటర్ ఇక్కడ వేసేది నార్త్ ఫేస్. స్టే చేసేటోళ్ళు ఆడియో స్టే చేసేటోళ్ళు వచ్చిందా? ఇంకా ఇంకా ఉన్నాయి. మారకుండా చేసేది మీరు చేస్తే చెట్టు మీద లాస్ట్ దాకా పోయిన దాకా మనకు గాని వచ్చేటట్టుగా స్టేజ్ ఆర్గనైజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం బయట ఫేసింగ్ పెడదాం, అన్ని చెట్లు వస్తాయి. నార్త్ ఫేస్ ఏం కాదు, మంచిగా ఉంటుంది, అట్లా ఏం లేదు. ఈస్ట్ కానీ నార్త్ కానీ ఫేస్ పెట్టాలి మనం. ఇది చెట్లు మంచిగా స్టేజ్ హైట్ వేద్దాం, వస్తే అది ఆటోమేటిక్గా కానొస్తుంది. ఇక స్టేజ్ మీద కూర్చొని చూడడమే కరెక్ట్. మళ్ళీ మనం అక్కడ ఇంకొక టెంట్ వేసి ఇప్పుడు ఎన్ని చెట్లు క్లీన్ అయినాయి ఇక్కడ దాసు?
67.
ఏవి పెద్ద పెద్దయా?
ఇవన్నీ నెంబర్లు వేసారు. 50 వరకు.
ఎస్ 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 అంతే. మీరు గారేమో 300-400 మందితో చేయమని అంటుండంట. ఒకవేళ 300-400 మందితో ఉంటే ఇక్కడ స్టేజ్ వద్దు, కుర్చీలు వద్దు, ఏమొద్దు, వస్తాడు పోతాడు అంతే. అది ప్రోగ్రామ్ లాగా ఉండదు ఇక మరి. మీరు వెంకటేశం గారితో మాట్లాడండి. మీరు మాట్లాడి రేపు కలెక్టర్ గారు నేను రేపు మళ్ళీ వస్తాము. నువ్వు కూడా వస్తున్నావు కదన్నా. ఆదివారం రోజున గౌడ సంఘాలకు తాటి చెట్లు ఎక్కి చనిపోతున్నటువంటి గీతా కార్మికులకు, ఎవరైనా ఉండొచ్చు, గీతా కార్మికులకు ఒక మంచి ప్రభుత్వ పక్షాన వాళ్ళకు సేఫ్టీగా మనం మోకంటాం, మోకంటామా మోకంటాం మనం. ఆ మోకులు ఇప్పుడు ఆ మోకులు సరిగ్గా ఉండో లేకనో తెలియకనో తెలుసో కింద పడి చనిపోతున్నటువంటి గీతా కార్మికుల కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు నిన్న మాకు చాలా ప్రత్యేకంగా చెప్పిండ్రు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి గీత కార్మికులు చనిపోయి చాలామంది కుటుంబాలు ఆగమైపోతున్నారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ఒక కొత్త పద్ధతి ద్వారా వాళ్ళను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ గీతా కార్మికులకు తాటి చెట్టు ఎక్కొద్దు అనడానికి లేదు, ఎక్కడానికి సేఫ్టీ ఏముంది అనేది ఆలోచించి చేసేటువంటి కార్యక్రమం మేము చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ముందు నుంచి గీతా కార్మికుల కోసం ఏదో చేయాలని ఒక తపనతోని ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ తపనలో భాగమే ఎల్లుండి ఇక్కడ గీతా కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచి మెసేజ్ పోతే ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో అందరూ కూడా వాళ్ళు సేఫ్టీగా ఇదైతే మాకుంది, మేము కూడా ఇందులో భాగస్వాములం అవుతామని చెప్పడానికే ఎల్లుండి ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తున్నారు, ఈ కార్యక్రమం చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఒక 2 గంటలన్నీ ఇక్కడ ఉండి వాళ్ళందరికీ వాళ్ళ సేఫ్టీ కోసం ఈ మోకులు, వెనకట మనం మోకులన్నాం, ఇప్పుడు ఏదో కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళ జీవితాలు పాడు కాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందులో భాగంగానే కలెక్టర్ గారు 2 రోజుల నుంచి ఇక్కడే ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్నాడు, అధికారులు అందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళకు అన్ని విధాల మనం ఎట్లా వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాం.
గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వైపు నుంచి గీత కార్మికుల కోసము కాటమయ్య రక్షణ కవచం అన్న సేఫ్టీ బెల్ట్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. దాన్ని మనము ఇక్కడ లష్కర్ కూడా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో లాంచ్ చేసుకుంటూ రాష్ట్రం అంతటికి కూడా ఈ మెసేజ్ పంపించాలి అన్నది. చనిపోతున్న వాళ్ళకి పడి పడి నడుములు విరిగి కాళ్ళు చేతులు విరిగి ఇబ్బంది పడుతున్న కుటుంబాలకి ఇంకా రాబో భవిష్యత్తులో అలా జరగకూడదన్న ఉద్దేశంతో గీత కార్మికుల భవిష్యత్తు కోసం దీన్ని బీసీ వెల్ఫేర్ వారు దీని గౌడ సంఘాల ద్వారా దీన్ని ఇవ్వాలన్నది ఉద్దేశము. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మేము మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొనబోయే సమావేశము సందర్భం కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. Thank you.
Okay అమ్మా.